వింతలు విశేషాలకు నిలయమే భూమి ఆకాశాలు. వందల వేల సంవత్సరాలకోసారి గ్రహాలన్నీ ఒకే కక్షలోకి రావడం ఏ తరం మనుషులు చూస్తారో అనే ఆలోచన తట్టవచ్చు. గర్భంతో ఉన్న స్త్రీ ఆర్టీసీ బస్సులో బిడ్డకు జన్మనిచ్చిన విషయం ఇప్పుడు ఆ వార్త వైరల్గా మారింది. ఆర్టీసీ బస్సులో పుట్టిన వారికి జీవితకాలం ఉచిత ప్రయాణం అవకాశం కల్పిస్తుందని తెలుస్తుంది. ఇటీవలి కాలంలో ఆ సంస్థ ఐపీఎస్ అధికారి, మేనేజింగ్ డైరెక్టర్ విధులు నిర్వహిస్తున్న సజ్జనార్ తెలిపిన విషయం విదితమే. స్కానింగ్ నిమిత్తం పల్లె వెలుగు బస్సులో గర్భిణీ మహిళ ప్రయాణిస్తుండగా వనపర్తి జిల్లా నాసిపల్లి గ్రామ సమీపంలో నొప్పులు రావడంతో బస్సు కండక్టర్ మహిళ కావడం వెంటనే ఆమె డిపో మేనేజర్కు ఫోన్ చేసి ఈ విధంగా ఇక్కడ గర్భిణీ మహిళ ఆ, నొప్పులతో బాధపడుతుంది, ఏం చేయాలని అడగగా సీరియస్గా ఉంటే దగ్గరలో హాస్పిటల్కు తీసుకువెళ్ళమని, లేదంటే బస్సులో ఎవరైనా నర్సులు కానీ డాక్టర్లు కానీ ఉంటే వారి సహాయం తీసుకోమని చెప్పినటువంటి పరిస్థితితో వెంటనే బస్సులో ఉన్న వారిని వాకపు చేయగా నర్సు అలివేలమ్మ ఉన్నదని విషయం తెలిసింది. నర్సు అలివేల సహాయంతో బస్సులోనే డెలివరీ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. సంధ్య అనే మహిళ ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డను నూట ఎనిమిది అంబులెన్సులో వనపర్తి హాస్పిటల్కు తరలించారు. కండక్టర్ భారతిని రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar, R T C managing director Sajjanar అభినందించారు. కండక్టర్ సమయస్ఫూర్తితో వ్యవహరించినందువల్ల, నర్సు సాయంతో సకాలంలో పురుడు పోయడం వల్లే తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని మంత్రి అన్నారు. ఇలాంటి సంఘటనలు అరుదుగా జరుగుతుంటాయని తెలుస్తుంది.